గుణదల ప్రజలందరూ ఈ వేసవికాలంలో గమనించాలి. మీరందరూ కూడా పిల్లలు సెలవులు ఇచ్చారనో లేకపోతే మీకు సెలవులనో టూర్లు, తీర్థయాత్రలు వెళ్తున్నప్పుడు మీ ఇంటిని మీరు రక్షించుకోవడం కోసం అద్భుతమైన మా కమిషనర్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఒక అత్యాధునిక టెక్నాలజీ వాడే ఒక యాప్ ఉంది. దీని పేరు L H M S, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని. మీరు ప్లే స్టోర్లో కొట్టుకుంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా ఊరు వెళ్తున్నప్పుడు దాంట్లో రిక్వెస్ట్ పెడితే మా పోలీస్ టెక్నికల్ స్టాఫ్ వచ్చి దానిలో ఒక సీసీ కెమెరా పెడతారు. అది కమాండ్ కంట్రోల్కి ఇంటిగ్రేట్ అయి ఉంటుంది. ఎనీ టైము, అర్ధరాత్రి లేదు, పగలు లేదు, రాత్రి లేదు, ఏ టైంలో వచ్చినా కూడా దొంగ వస్తే మాకు అలర్ట్ వస్తుంది. దాని ద్వారా మీ లేని టైంలో కూడా మీరు ఎవరైనా మీ ఇంట్లో దొంగతనం చేయడానికి వస్తే ఇమీడియట్గా పోలీసులు పట్టుకోవడానికి సాధ్యమవుతుంది. తద్వారా మేము ఒక నేరాన్ని నియంత్రించిన వాళ్ళు అవుతాం, అలాగే మీకు జరిగే అధిక నష్టాన్ని పూరించే వాళ్ళు అవుతాం. కాబట్టి గౌరవ commissioner of police Vijayawada city వారు ఆదేశాల మేరకు ఇదంతా కూడా విజయవాడ సిటీ పోలీసు మీకు అందుబాటులో ఉంటుంది. ఈ యాప్ కూడా ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దీన్ని విరివిగా వాడి విజయవాడ సిటీ పోలీసు యొక్క ఆ టెక్నాలజీ యూసేజ్ని మరింత పెంచుతారని ఆశిస్తున్నాం.